అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి మహిళలకు ప్రత్యేకించి చెప్పారు కదండి, ఆడబిడ్డ నిధి 1500 రూపాయలు అయితే అందజేస్తాము. 18 సంవత్సరాలు దాటిన ప్రతి యువతికి, ప్రతి స్త్రీకి, ప్రతి మహిళకు అని అయితే చెప్పడం జరిగిందండి. ఇన్ని విధాలుగా ఎందుకు చెప్తున్నానంటే జనాలు మళ్ళీ మహిళ అంటే 18 సంవత్సరాల వాళ్ళు వస్తారా రారా ఇలాంటి డౌట్స్ ఉంటాయి కదా. సో అందుకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి అని అయితే చెప్పడం అయితే గవర్నమెంట్ జరిగిందండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందించమని చెప్పి అధికారులకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మనకి అక్టోబర్ నెలలోనే ప్రత్యేకించి ఆడబిడ్డ నిధి ప్రతి యువతకి కూడా 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు అందించాలని గవర్నమెంట్ అయితే యోచిస్తుందండి. అలాగే ఈ పథకం మనకి రావాలి అని అనుకుంటే గనక ప్రత్యేకించి ముఖ్యంగా ఇది చదువుకుంటున్న పిల్లలకైతే రాదండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే చదువుతున్న వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి స్కాలర్షిప్లు అనేవి వస్తాయి కాబట్టి వాళ్ళకి ఈ పథకం వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. చాలా మంది వాలంటీర్లు కూడా అడుగుతున్నారు, అక్క మాకు ఆ పథకం వస్తుందా అని. నిజంగా వాలంటరీ వ్యవస్థ అనేది ఉండి మీరు శాలరీ తీసుకుంటే మాత్రం ఈ పథకం మీద మీరు ఆశ అయితే వదిలేసుకోవాలండి. ఎందుకు అంటే మంత్లీ శాలరీ 10,000 ఇస్తున్నప్పుడు మళ్ళీ ఈ పథకాల ద్వారా మనీ అనేది గవర్నమెంట్ అయితే ఇవ్వదు. ఆశా వర్కర్లకు కానీ అలాగే వాలంటీర్లకు కానీ ఇవి ఇచ్చే అవకాశం చాలా తక్కువ అండి. ఓన్లీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి మాత్రమే ఈ పథకాన్ని అయితే గవర్నమెంట్ వర్తింపజేస్తుంది. స్కూల్కి కాలేజీలకి వెళ్ళే పిల్లలకి కానీ లేదా ప్రత్యేకించి ముఖ్యంగా మన వాలంటీర్లకు కానీ లేదా సచివాలయ సిబ్బందికి కానీ లేదా అలాగే మన ఆశా వర్కర్లకు కానీ లేదా మన అంగన్వాడీ టీచర్స్కి కానీ ఆయాలకు కానీ ఎవరికి కూడా ఆయాలకైనా వర్తించే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళకి 750 రూపాయల జీతమే కాబట్టి, సారీ 7,500 రూపాయల శాలరీయే కాబట్టి వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ టీచర్స్కి అయితే రాదండి. చాలా మంది అడుగుతున్నారు, అక్క మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నాం ఇంట్లో వస్తుందా అని. ఎడ్యుకేషన్ మీకు కంప్లీట్ అయిపోయి ఉంటే కంపల్సరీ వస్తుందండి. మీరు ఇద్దరున్నా ముగ్గురున్నా సరే వస్తుంది. అలాగే అమ్మకు వందనం తీసుకునే వారికి రాదు. అంటే అమ్మకు వందనం తీసుకునే వారికి అంటే పిల్లలకండి, చెప్తున్నాను కదా, స్కూల్ పిల్లలు కూడా ఉంటారు కొంతమంది 18 years late గా జాయిన్ అయిన పిల్లలు, వాళ్ళకి వస్తుందేమో అని అనుకుంటారు. సో వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఒక్కటే మీకు ముఖ్యంగా రేషన్ కార్డు ఉంటే పథకాలు వచ్చేస్తాయి అనేది పాత వార్త అండి. ఇప్పుడు రేషన్ కార్డునే ప్రమాణికంగా తీసుకోవాలంటే అందరూ దానికోసమే ఎగబడుతున్నారు. రేషన్ తీసుకున్నా తీసుకోకపోయినా ఫీజు రియంబర్స్మెంట్, గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్, లోన్స్ ఇవన్నీ రేషన్ కార్డు వారికే ఇస్తున్నారు కాబట్టి రేషన్ కార్డు అందరూ అడుగుతున్నారనే ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే విధి విధానాల్లో కొద్దిగా మార్పులు చేర్పుల్ని తీసుకొచ్చే అవకాశాన్ని అయితే తీసుకొచ్చిందండి. ముఖ్యంగా ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకైతే ఈ పథకం అయితే వర్తించదు. ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే చాలా మంది మా హస్బెండ్ డ్రైవర్ అండి, లేదా మా అన్నయ్య డ్రైవరు, మా నాన్నగారు డ్రైవరు, మరి మాకు వస్తుందా అని అడుగుతున్నారు. ఒకవేళ మీ బండి ఓన్ బండి అయి ఉండి మీరు ఎల్లో బోర్డుతో ఉండుంటే మీకైతే వస్తుందండి. అది ఎట్టి పరిస్థితుల్లోనే ఆగే అవకాశమే లేదు. ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే వైట్ బోర్డు అంటే ఇంట్లో వాడుకోవడానికి కారు కొనుక్కుంటారో వాళ్ళకైతే ఈ పథకం అయితే వర్తించదండి, గుర్తుపెట్టుకోండి. అలాగే 1000 చదరపు అడుగుల ఇల్లు, 300 యూనిట్ల కరెంటు బిల్లును కూడా ప్రామాణికంగా తీసుకోవడానికి గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. ఎందుకంటే ఇలా అయితేనే పథకాలకి చెక్ పెట్టగలము అని చెప్పేసి ఆ ప్రభుత్వం అమలు చేసిన దాన్ని కూడా మనం కూడా కంటిన్యూ చేస్తే బాగుంటుందా అనే ఉద్దేశంలో కూడా గవర్నమెంట్ అయితే ఉంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేసే ఎవరికి కూడా ఈ స్కీమ్ అయితే రాదు. అవుట్ సోర్సింగ్ లో పనిచేసే వారికి కూడా ఈ స్కీమ్ అనేది రాదండి. అలా అయితేనే అందరికీ అందించగలరు, నిజమైన పేద ప్రజలకి చేరుతుంది అని గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి కూడా ఈ పథకం వర్తించదు. ఇప్పుడు పెన్షన్లకు కూడా ఇవే తీసుకొచ్చారని మన నెక్స్ట్ వీడియో పెన్షన్ల గురించే ఉంటుంది. సో పెన్షన్లకి కూడా సేమ్ ఇలాంటి కండిషన్స్ నే పట్టుకొచ్చారు. మీకు ఇంకొక 2 డేస్ లో క్లియరెన్స్ అయితే ఇచ్చేస్తాను పెన్షన్లకు సంబంధించి కూడా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.